ఓకే, మనం చూసినట్టయితే ఇక్కడ హైదరాబాద్లో కొత్తపేటలో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అభిమానం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే ఫ్రీ ఐ చెకప్ క్యాంప్ అని చెప్పి ఇక్కడ నిర్వహిస్తున్నారు. చూద్దాం అసలు అన్న ఎందుకు ఫ్రీ ఐ క్యాంప్ నిర్వహించాల్సి వస్తుంది అనే విషయాలు తెలుసుకుందాం. అన్న ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు జనార్దన్ అండి. మాది మునుగోడు కాన్స్టిట్యున్సీ, సమస్త నారాయణపురం మండలం, కొత్తగూడెం విలేజ్ మాది.
ఓకే.
సో రాజన్న మీద అభిమానంతోనే జనరల్గా నేను సాటర్డే సండే ప్రతి ఒక్క కార్యక్రమం, మంచి కార్యక్రమం చేస్తాం అనమాట.
సాటర్డే సండే ఏదో ఒక కార్యక్రమం చేస్తుంటారా?
ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఉంటాను. అది టిఫిన్స్ కానీ, పబ్లిక్కి ఇంకా లంచ్ కానీ ఏమైనా అన్ని అరేంజ్ చేస్తూ ఉంటాను.
ఓకే.
అని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను నేను. అండ్ సార్ ఇన్స్పిరేషన్ తీసుకొని, సుశీలమ్మ ఫౌండేషన్ ఇన్స్పిరేషన్ తీసుకొని, మా మదర్ ఎక్స్పైర్ అయింది, వరలక్ష్మి ఫౌండేషన్ అని పెట్టుకొని, సో ఆ ఫౌండేషన్ త్రూగా ప్రజలకి లంచ్ కానీ ప్రతి ఒక్కటి సేవా కార్యక్రమాలు చేస్తాను అనమాట.
ఓకే. సార్ ఇప్పుడు మీరు I camp నిర్వహించడానికి కారణం ఏంటి?
So not only eye camp ఉంది, బీపీ, షుగర్, జనరల్ అన్ని టోటల్గానే చేపించేస్తున్నాను. అండ్ రీసెంట్గా సార్ కూడా చేశారు, I Camp చేశారు, సర్జరీ చేపిస్తున్నారు.
okay.
ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని నా వంతు సాయం నేను కూడా పబ్లిక్కి చేద్దామని చెప్పేసి ఇది ఒక.
అంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఇన్స్పిరేషన్ ఇస్తున్నారు, అది ఎలాంటి కార్యక్రమాలు ఆయన ఇంతకుముందు గతంలో చేసిన మీకు ఏం నచ్చింది బాగా, ఆయనకి ఎందుకు అంత అభిమానం అయ్యారు మీరు?
అంటే ఇప్పుడు బేసిక్గా ఆయనకున్న మంచితనం అనేది అది వేరే ఉంటుందండి. మా అభిమానం అది టోటల్ చెప్పలేనిది అది మేము.
అంటే అక్కడ అభిమానం చూస్తున్నది ఒకసారి మనం అటు వెళ్దామన్నా, ఒకసారి చూద్దాం. ఇక రాజగోపాల్ రెడ్డి గారి ఫోటో మీద ఆయన I camp నిర్వహిస్తున్నారు బ్రదరు, చూసుకోవచ్చు. ఇట్లనే ఇక్కడ చెప్పండి, అంటే అంత అభిమానం మీకు రాజగోపాల్ రెడ్డి గారు అంటే?
సో ప్రస్తుతానికి మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు మా మున్నూరు డివిజన్కి ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి ఇట్లా చిన్న చిన్న కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదే మా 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 ఎమ్మెల్యే గారికి ఒక మినిస్టర్ కానీ సీఎం కానీ మన మినిస్టర్ కానీ ఉంటే మాత్రం ఇంకా రాష్ట్ర ప్రజలకి మేము నాలాంటి వాళ్ళకి ఇన్స్పిరేషన్గా వస్తారు.
వస్తే
అండ్ అదే విధంగా ఒక రాష్ట్రానికి కాకుండా ప్రతి ఒక్క 5-6 రాష్ట్రాలకు కూడా ఇన్స్పిరేషన్గా అవుతారు అనేది నా ఉద్దేశం.
అంటే ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఇంకా మునుగోడుకే కాదు రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే ఆయన ఉన్నత స్థానం అంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇంకా రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి అవుతుంది.
ఇంకా డెఫినెట్గా కదండి, కంపల్సరీగా ఉంటుంది అది.
ఓకే ఓకే రైట్. అది చూసాం కదా, అంటే ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ మునుగోడుకే కాదు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఇంకా రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి అవుతుంది.
పవన్ అన్న అన్న.
ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకుని చాలా మంది కూడా ఆయన బాట నడుస్తారంటూ చెప్పడం జరుగుతుంది. అన్న చెప్పండి అన్న, ఇవాళ జనార్దన్ అన్న గారు ఇవాళ ఇక్కడ ఐకామ్ నిర్వహించారు, మీకు అంటే ఏమనిపిస్తుంది ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు చూస్తా ఉంటే?
వరలక్ష్మి ట్రస్ట్ పేరు మీద ఈ సరౌండింగ్స్ కాలనీ వాళ్ళ అందరికి కూడా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో షుగర్ సంబంధించిన కానీ, బీపీ సంబంధించిన కానీ, షుగర్ ప్రొఫైల్ అంటే బ్లడ్ ప్రొఫైల్ సంబంధించిన కానీ, అదేవిధంగా I test అంటే కళ్ళకు సంబంధించిన వైద్య పరీక్షలు, మళ్ళీ అవసరం పడితే వాళ్ళకు కళ్ళకు సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా ఫ్రీగా సర్జరీ కానీ ఆపరేషన్ చేసి వాళ్ళకి స్పెక్స్ ఇవ్వడమే కానీ ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు ఇప్పుడే జనాల దగ్గర అన్ని జరగడం చాలా సంతోషకరం. ఎందుకంటే సేవా దృక్పథంతో గతంలో జనార్దన్ ఇట్లా క్యాంప్స్ తయారు చేసి పెట్టడం జరిగింది.
అవును.
ఈరోజు యువత అంతా కూడా వెస్ట్రన్ కల్చర్లో పబ్బు అది ఇది ఎంజాయ్మెంట్లో అవుతాడు.
అవును.
కానీ జనార్దన్ ఒక సేవా దృక్పథంతో కాలనీ వాళ్ళకు ఉపయోగపడే విధంగా, యువతకు ఉపయోగపడే విధంగా ఒక మార్గదర్శకంగా మన యొక్క సరౌండింగ్స్లో నిలబడుతున్నాడు.
ఓకే.
చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పేసి, తప్పకుండా వారికి ఇది అండదండలుగా నేను ఉంటానని చెప్పేసి, కార్పొరేట్గా మేము సహాయ సహకారాలను అందిస్తామని చెప్పేసి, ఇలాంటి కార్యక్రమం మరెన్నో చేయాలని చెప్పేసి, బీద వాళ్ళని వాళ్ళందరూ ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇది ఇక్కడ పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కొత్తపేట.
ఓకే. ఓకే. రైట్.
మన గౌరవ కార్పొరేటర్ గారికి మరియు ఈ సంస్థ నడిపిస్తున్న జనార్దన్ గారికి ముఖ్యంగా అందరు వీళ్ళిద్దరికి చాలా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా ఎస్ఆర్ కాలనీ తరఫు నుంచి. ఎందుకంటే ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఇదివరకు చేశాము, ఇంకా చేస్తూనే ఉన్నాము. ఇవన్నీ దీనికి అన్నిటికీ ఇటువంటి కార్యక్రమాలకు కానీ మా కాలనీ అభివృద్ధికి కానీ ముఖ్యంగా మా కార్పొరేటర్ పవన్ గారికే ఈ యొక్క గొప్ప గ్రేట్నెస్ అంతా ఆయనకే వెళ్తుంది, అంకితం ఆయనకే. మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం, ఇట్లాంటి కార్యక్రమం మంచి మంచి కార్యక్రమాలు ముఖ్యంగా పేదవాళ్ళు ముఖ్యంగా రావాలి, పేదవాళ్ళ కోసమే ఇది పెట్టింది, పేదవాళ్ళు దీన్ని ఉపయోగించుకోవాలి.
ఓకే. ఉపయోగించుకోవాలి.
అయితే ఈ మెసేజ్ మొత్తం అందరి కాలనీ వాళ్ళకు పోవాలి. అందుకోసం మేము మా అసోసియేషన్, మా కాలనీ యొక్క గ్రూప్లో ఇది పెట్టాము. అందరూ చూసిండారు, ఇంకా వస్తారు మెల్లమెల్లంగా. వీళ్ళే కాకుండా ఇంకా మిగతా వాళ్ళు కూడా రావచ్చు. మా కాలనీ వాళ్ళని ఒక్కటే కాదు, దారిలో పోయే వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఈ ఫ్రీ చెకప్ను ఉపయోగించుకొని వీళ్ళ సేవలు, వీళ్ళు అంకిత భావంతో వితౌట్ ఎనీ ఛార్జెస్ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి ప్రజలు అని ఒప్పుకుంటున్నారు.
ఓకే. రైట్. అన్న చెప్పండి అన్న.
మా తమ్ముడే జనార్దన్. ఈ కాలనీలో అన్నదాన కార్యక్రమాలు కానీ, ఎండాకాలం ఉండా వస్తే పిల్లలకు మజ్జిగ ప్యాకెట్లు కానీ అలాంటివి పంచుతుంటాడు. లేక సొంత డబ్బులతో పంచుతుంటాడు.
ఆయన సొంత డబ్బులతో.
ఇక్కడనే మేమే చెప్తుంటే ఎక్కడెక్కడనో ఇచ్చిన దానికన్నా మన కాలనీలో ఇస్తే మంచిగా ఉంటుంది కదా అని రాజగోపాల్ రెడ్డి అభిమానంతో ఇవన్నీ చేస్తుండే.
ఇప్పుడు మనం సరే అన్న, ఇప్పుడు మనం చూస్తాం అన్ని ఏరియాలు ఎక్కడ చూసినా సరే చాలా మంది ఎవరు చేయరు సేవా కార్యక్రమాలు. మనకి అంటే కోట్ల డబ్బులు ఉన్నా సరే ఎవరు పంచరు కూడా. అలానే జనార్దన్ గారు ఎందుకని ఇట్లా ప్రజలు సేవ చేస్తాడు ఏంది?
ఆయన సంపాదించుకున్న దాంట్లో ఏంటంటే మనం రూపాయి సంపాదించుకుంటే బారన్న ఖర్చు పెట్టే రకం, అంతేగాని నేను సంపాదించుకొని ఏం చేసుకోవాలి అట్లాంటి ఉద్దేశం కాదు.
అదే.
ఆయన సొంతంగా డబ్బులు సంపాదించుకుంటాడు, ఖర్చు పెట్టుకుంటాడు. ఎవరు రాజకీయం కోసం అని, ఎవరు సేవ చేయాలని, ఎవరితో ఎవరు మెప్పు కోసం చేయాలని ఏం లేదు. సొంతంగా చేయాలనుకుంటున్నాడు, చేస్తుండు అంతే.
ఇప్పుడు జనార్దన్ గారు లాంటి వాళ్ళు ఇక్కడ మీ కాలనీలో ఉండటం వల్ల మీ అదృష్టమేనా?
అదృష్టమే కదా. లోకల్లో ఎవరికైనా జన అనాథ ఆశ్రమాల్లో ఏదన్నా ఉన్నా కానీ ఇక్కడ మామూలుగా కళ్ళకు ఆపరేషన్లు చేపియాలన్నా, అద్దాలు ఇప్పియాలన్నా, dental checkup, general checkup, BP checkup అట్లాంటి ఇక్కడ దాదాపుగా ఏంటంటే 90% స్లమ్ ఏరియా లాగానే ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే మనకు ఈ ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల వాళ్ళకు సాయం చేసినట్టే కదా ఒక విధంగా.
అవును. అవును. ఇప్పుడు I camp కూడా చాలా.
కొంతమంది I camp పెట్టడం వల్ల ఏమవుతుంది, మినిమం ఒక డాక్టర్ దగ్గర పోవాలంటే మినిమం ఫీజు 500 రూపాయలు ఏది తీసుకుంటుండు.
అవును. మేడ్.
500 సర్వీస్ సేవ చేసినట్టే కదా దానివల్ల మనకు.
అవును. ఉమ్,
దానికోసం అని మేము కూడా చెప్పినాం అన్నట్టు, పెట్టుకో మంచిగా ఉంటుంది.
ఉమ్,
ఎక్కడనో అనాథాశ్రమాలలో కూడా ఎక్కడెక్కడనో పోయి దానాలు చేసి వస్తాడు, బర్త్డేలు అంటాడు, వాళ్ళ బర్త్డేలకు కూడా అక్కడక్కడ ఇచ్చేసి వస్తుంటాడు.
ఉమ్, ఆహా. ఉమ్.
అనాథ పిల్లలు ఎవరన్నా ఉన్నా, అనాథ పిల్లలు ఎవరైనా ఉన్నా వాళ్ళకు ప్రైవేట్ స్కూళ్ళలో కొంతమంది ఫీజులు కట్టడానికి వీలు ఉండదు.
మొత్తం సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఉమ్, ఓకే.
వాళ్ళకు కూడా అనుకోకుండా పోయి ఆయన దృష్టికి వచ్చినవి ఉంటే క్లీన్ ఆ ప్రాబ్లం వస్తుంది, సాల్వ్ చేస్తాడు.
ఉమ్, ఓకే.
అట్లాంటి.
రైట్. ఇది మనం చూస్తున్నాం. నిజంగా మనం అంటే సేవ చేసే గుణం ఉండాలంటే అదే ఎగ్జాంపుల్ గా మనం కొత్తపేటలో జనార్దన్ అన్న అంటే చాలా మంది డబ్బు సంపాదిస్తారు కానీ డబ్బు ఖర్చు పెట్టరు, దేనికి కూడా సేవా కార్యక్రమాలు చేయరు. కానీ జనార్దన్ అన్న సంపాదించిన ఎంతో కొంత పేదలు పంచాలి, పేదలకు ఉపయోగపడే విధంగా నా కార్యక్రమాలు ఉండాలంటూ ఇవాళ ఎంత అంటే భోజనాల కార్యక్రమాలు కావచ్చు. ఇప్పుడు అవి చూస్తుంటే I camp అంటే చాలా మంది పేదవాళ్ళు హాస్పిటల్ పోయి చికిత్స చేయించుకోవాలంటే మినిమం 500, 1000, 2000 రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి ఏం లేకుండా స్లమ్ ఏరియాలో కూడా వాళ్ళ అంటే చాలా మంది ముసలి వాళ్ళు చూస్తున్న వెనకాల కూడా ఇందాక చూపెట్టుకొని పోయారు. వాళ్ళందరి కోసం కూడా ఈ I camp నిర్వహించి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అన్న జనార్దన్ అన్న నిజంగా ఇలాంటి వ్యక్తి ఇక్కడ కాలనీలో ఉండటం కూడా కాలనీ వాసులు అదృష్టం అని చెప్పుకోవచ్చు. జనార్దన్ లాంటి వ్యక్తులు చూసి కూడా ఇన్స్పిరేషన్ గా చాలా మంది కూడా ముందుకు రావాలి. ఎందుకంటే అన్నకి రాజగోపాల్ రెడ్డి అంటే అభిమానం, ఆయన ఇన్స్పిరేషన్ తోటే ఈయన ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. ముందు ముందు కూడా అన్న నిజంగా ఆల్ the best మీకు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు సమాజంలో ఉండాలి, ఉంటే చాలా మందికి 10 మందికి మేలు జరుగుతుంది. అన్న చెప్పండి అన్న, ఇప్పుడు I camp దగ్గర చూస్తున్నారు మీరు ఇక్కడ అంటే చాలా మంది కూడా పేదవాళ్ళు ఉంటారు, చికిత్స అంటే చేపించుకోలేని వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఫ్రీగా పెట్టారన్న.
అవును, ఫ్రీగా పెట్టారు. చాలా మంది ఇప్పుడు వచ్చి చూయించుకుంటూనే ఉన్నారు. ఎందుకంటే కొందరు హాస్పిటల్కి వెళ్ళలేకపోతుంటారు, ఈ ఇళ్లలో ఉంటారు కాబట్టి ఇలాగే దగ్గర వచ్చి మేము ప్రతి వీక్లీ వన్ టైం ఇట్లా పెడుతూనే ఉంటాం ప్రోగ్రామ్స్.
అవును. అవును. ఆ. ఉమ్, ఉమ్,
ఐ చెకప్ అనే కాదు, మన డెంటల్ కానీ బాడీ చెకప్, ఫుల్ చెకప్ కానీ అన్నీ ఫ్రీగానే అందుబాటులోకి మనకు ఇండ్ల దగ్గర వచ్చి చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫ్రీ చెకప్ మొత్తం ఏమున్నా కూడా.
ఉమ్,
సార్ అంటే సార్కి అభిమానం కాబట్టి సార్ చాలా బాగా ఈ కాలనీలో చాలా మందికి చాలా విధాలుగా అన్ని హెల్ప్ చేస్తూనే ఉంటారు.
ఉమ్. హెల్ప్ చేస్తా ఉంటారా? అంటే ఇలాంటి వ్యక్తి మీ మధ్యలో ఉంటే మీకు ఏమనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా మరింత చేపట్టాలని మాకు ఆశ కలుగుతుంటది.
ఉమ్, ఉమ్.
మంచి చేస్తుంది.
ఓకే. రైట్. అన్న మీ పేరు ఏం పేరు? చెప్పండి.
ఏం లేదు అన్న, అందరు ఏమున్నా మంచిగా రెస్పాన్స్ ఇస్తాడు. ఫస్ట్ రెస్పాన్స్ నేనున్నా, మీరు ఏమన్నా ఉంటే చేయండి,
మీకు అందుబాటులో ఉంటాడా?
చాలా
పక్కా షూర్ అది పక్కా షూర్.
ఆ, ఆ.
ఏమైనా ఉంటే చేయండి, మేము మీ వెనకాల మేము ఉంటామని చెప్తాడు పక్కా.
ఉమ్,
ఏమన్నా ఆపద ఉన్నా మంచిగా చూసుకుంటాడు.
ఉమ్.
వీక్లీ వీక్లీ అయితే పక్కా ఏదన్నా ప్రోగ్రామ్ పక్కా షూర్, అది పక్కా ఏదో ఒకటి.
ఏదో ఒకటి హెల్ప్ చేయటం ఎవరికో ఏదో ఒకటి. ఇప్పుడు I camp ఇది కూడా నిజంగా మంచి కార్యక్రమం కదా ఇది.
చాలా
అది నిన్న గిట అయింది, అది
ఆ.
నిన్న ఇవాళ.
నిన్న గిట అయింది. మళ్ళీ
ఆహా. ఓకే.
మళ్ళీ ఇంకేమైనా ఉంటే ఇంకా చేస్తూ ఉంటాం.
ఓకే. Okay right.
చూసుకుంటాడు.
పక్కా.
ఆ.
నార్మల్గా ఇక్కడ మేము చెక్ చేస్తాము.
టెస్ట్ ఏమేమి టెస్ట్?
ఉమ్.
అండ్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్లాసెస్, ఆపరేషన్ ఏమన్నా అడ్వైస్ ఉన్నా మేము అన్నీ రిఫర్ చేసుకుంటాము, రిఫర్ చేస్తాము హాస్పిటల్కి.
ఉమ్.
అండ్ నాలెడ్జ్ అంటే ఏమన్నా ఉన్నా వాళ్ళకి అవేర్ చేస్తాము హాస్పిటల్ గురించి.
ఓకే.
మాది normal smart vision eye hospital, ఎల్బీనగర్లో ఉంది మా బ్రాంచ్.
ఉమ్. okay. ఉమ్.
నార్మల్ వాటి గురించి మేము అవేర్ చేస్తాం పేషెంట్స్కి ఏంటి అని చెప్పేసి.
ఓకే, ఇప్పుడు ఎంతమంది వచ్చారు పేషెంట్స్ ఇప్పుడు?
ఇప్పటి వరకు 25 వచ్చారు.
ఇప్పటివరకు 25 మెంబర్స్ వరకు వచ్చారు.
25. ఓకే.
ఇన్ కేస్ ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళకి అక్కడ ఫ్రీ కంప్లీట్ చెకప్ అవుతుంది, ఫ్రీగా అవుతుంది.
ఫ్రీగానే?
ఈ క్యాంప్ నుంచి వచ్చిన వాళ్ళకి అక్కడ కన్సల్టేషన్ కానీ ఏదైనా ఫ్రీ చెకప్ అవుతుంది అనమాట.
ఓకే.
ఇంకా వేరే ఏమైనా బెనిఫిట్స్ ఉంటే కూడా వాళ్ళకి ఫ్రీగా చేసేస్తాం అనమాట.
Okay, right. అది అన్న చెప్పండి అన్న, ఎలా అనిపిస్తుంది అంటే మీరందరూ ఫ్రీగా మీరు చేపిస్తున్నారు అంటే మీరు నిజంగా మీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకొని కూడా చాలా మంది ముందుకు రావాలి. సో ఎందుకంటే
నాలాంటి వాళ్ళ ఇన్స్పిరేషన్ కాదండి, మెయిన్ గా మా సార్ ఇన్స్పిరేషన్ తీసుకుని రావాలని చెప్పేసి నా కోరిక. అది డెఫినెట్ గా మెయిన్ గా యూత్ రావాలి, ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో యూత్ మెయిన్ మ్యాండేటరీ అనమాట.
ఓకే.
వాళ్ళు యూత్ వస్తే మనకి డెఫినెట్ గా మనం ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అనేవి ఇంకా చాలా చేయగలుగుతాము. అదే విధంగా ఆయన అడుగుజాడలు నడవాలని చెప్పేసి.